అంటే బీసీ జర్నలిస్టుల పిల్లలకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ స్కూళ్ళలో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది, అన్ని స్కూళ్ళల్లో ఇవ్వాలనేది ఇక్కడ గవర్నమెంట్ నుంచి మనం తీసుకోవాల్సిన నిర్ణయం. ఎందుకంటే ఎట్లాగో ఇప్పుడు గ్రామంలో, గ్రామ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో చేసే రిపోర్టర్స్ అంతా కూడా బీసీలే కాబట్టి వాళ్ళ.
స్తంభం. ఆ నాలుగో స్తంభం ఈ రోజు అడకతింటుంది. ఎందుకు? మన సమస్యల గురించి పోరాడేటోళ్ళు ఒక్కడు కూడా చట్టసభలో లేడు. ఒక ఒక టీచర్స్ కి, ఒక ప్రజాప్రతినిధులకి ఆ ఎమ్మెల్సీ ఉన్నారు, జర్నలిస్టులకు కూడా ఒక ఫోర్త్ ఎస్టేట్ కూడా ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలనేసి మనం తెర మీదకి తీసుకొద్దాం. అదే ఆ ఎమ్మెల్సీ పదవి మన బీసీలకే వస్తుంది. ఎందుకంటే మనం ఎనభై ఎనభై శాతం మంది ఉన్నాం, మన లెక్క తెలుసు, మన వాటా తెలుసు, మన కోట తెలుసు. అలాంటప్పుడు మన చట్టసభలో పోయి అడుగుపెట్టే విధంగా జర్నలిస్టుల తరపు నుంచి ఒక ప్రతినిధి ఎమ్మెల్సీ అడుగుపెట్టే విధంగా, అది మన బీసీ అయ్యే విధంగా మనకు స్కోప్ ఉంది. కాబట్టి ఈ డిమాండ్ ని మనం ప్రధానంగా బయటికి తీసుకొద్దాం. అలాగే మనకున్నటువంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇంకా.
ఈ సంఖ్యల నుండి మనం బయటికి రావాల్సింది సమయం ఆసనమైంది. అది కేవలం బీసీ జర్నలిస్ట్ సంఘాలు ద్వారానే అవుతుంది. బీసీ సంఘాలు మరియు బీసీ జర్నలిస్ట్ సంఘాలు అందరం ఏకమై ఈరోజు బీసీ జర్నలిస్ట్ జేఏసీ అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జర్నలిస్ట్ సంఘాలు అని చెప్పుకునే నాయకులు మేము కూడా చెప్తున్నాం ఏంటంటే, గతంలో బీసీ జర్నలిస్టు ఒక వేదికను మేము అక్కడ అలంకరించిన రోజు సుమారు రెండు వేల మంది వరకు ఆ రోజు నేను కానీ, సీనన్న కానీ, మన లక్ష్మణన్న కానీ, అలాగే ఆ రోజు వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో వచ్చినటువంటి వాళ్ళ దాంట్లో టోటల్గా బీసీ కులాలలో జర్నలిస్ట్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ సుమారు ఒక ముప్పై నలభై ఛానళ్ళు ఆ రోజు వచ్చారు. అక్కడ మాట్లాడింది బీసీల గురించి, అక్కడ చేస్తున్నదంతా రాజకీయ వ్యక్తుల దగ్గర పొలిటికల్ బీసీ జర్నలిస్ట్ గా అది ఎదిగింది అనే ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు మనం ఏం చేస్తున్నాం, నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్ ఉండాలి అనే ఉద్దేశంతో బీసీ జర్నలిస్ట్ జేఏసీ అనే.
వివరించ ఒక్క నిమిషమే చాలు. మనము తెలంగాణ సాధించుకోవడానికి ఒక్కరు మాత్రమే బీజం వేశారని చెప్పుకుంటున్నా, కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత నిజంగా శాఖ శాఖగా చాలా మంది ఉన్నారని చెప్పేసి కనబడుతుంది. కానీ నాటి బీజం వేసినటువంటి తెలంగాణకి ఎవరయ్యా అంటే జయశంకర్ సార్ గారు. మరి ఎవరు బయట కనబడుతున్నారా అంటే ఆయన బీసీ తోసేయబడ్డారు. అలా బీసీ ఎంతోమంది అడగదొక్కబడ్డారు. మరి ఎవరు పైకి వచ్చారే అంటే నేను గ్యాస్ అని చెప్పుకుంటున్నట్టు ఎవరు? కేసీఆర్ గారు. ఇట్లాగే ఈరోజు దీనికి బీజం పడేసినటువంటి వారు స్టేజ్ మీద ఉన్న వారికి కృతజ్ఞత భావంగా మనం ఉండాలి. కారణం ఏంటి అంటే మొనగాడు ఎవరైనా ముందు బీజమే వేస్తాడు. ఆ బీజము ఇంతింత ఇంతింత రెపరెపలాడుతున్నప్పుడు అప్పుడు వారు కనబడతారు బయట. ఎందుకంటే ఎవరిని కూడా నిరాశపరచకుండా మనం వీరికి ప్రోత్సాహించేయాలి తప్ప ఎవరిని నిరాశపరచకూడదు. కనుక ఇక్కడ ఈ బీజం వేసిన వారికి అందరి తరఫున కూడా కృతజ్ఞత భావం తెలియజేస్తున్నాం. మున్ముందు ప్రతి ప్రతి జిల్లాకు వెళ్ళాలి, ఈ నాయకత్వం జిల్లాలో ప్రజ్వలన చేయాలి. ప్రతి జిల్లాలో కూడా ఒక జ్యోతిలాగా ఈ బీసీ జర్నలిస్టు ఐక్యతను చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వీరికి మనవి చేస్తూ ముగిస్తున్నాను.